Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో వృశ్చిక రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోవాలి. మేషరాశి నుండి మీనరాశి వరకు 12 రాశుల వారికి గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో రాశులు కానీ ఈ యొక్క గ్రహాలు కానీ మారవు. అంటే ఉన్నటువంటి మన గ్రహస్థితి అనేటువంటిది మారదు. ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉంటాయి. గోచారంలో మాత్రం తప్పకుండా 2.5కు ఒకసారి, 2.5 రోజులకు ఒకసారి ఒక చంద్రుడు, 20 రోజులకు ఒకసారి బుధుడు, 1 ఇయర్కి ఒకసారి యొక్క గురువు, 2.5 సంవత్సరాలకు శని మారుతూనే ఉంటుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పుట్టినప్పుడు ఏర్పడుతుందో ఒక లగ్నము, మీ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నాన్ని ఆధారంగా ఉండేటువంటి ఆ యొక్క 12 చక్రాలు, ఆ 12 చక్రాలలో ఉండేటువంటి గ్రహాలు నడిచేటువంటి దశ, అంతర్దశ, భుక్తి, వీటిని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మీకు ఎట్లా ఉంది, ఏం సిచ్యువేషన్ ఫేస్ చేశారు, రేపు ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుంది, ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరేం చెప్పకుండానే నేను చెప్తా. అయితే ఇంతటి సబ్జెక్ట్తో నేనేమంటున్నాను అంటే, మీరు ఒకవేళ మీ యొక్క పేరు లక్ష్మణ్ అనుకుందాం, ఇది మేషరాశి కిందికి వస్తుంది ఉదాహరణకు. మరి మీ జన్మనామము ఒకవేళ రా అక్షరం మీద ఉందనుకుందాం, తులా కిందికి వస్తుంది జన్మనామం. మీ వ్యవహారిక నామము లక్ష్మణు, మీ యొక్క జన్మనామం వచ్చేసి రంజిత్ అనుకుందాం, మరి తులా కిందికి వస్తుంది. మరి దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలి?
అవును.
మేషరాశి వారికి చాలా బాగుంది, మరి గురువు గారు నాకు 2-3 నెలల నుండి ఇబ్బంది అవుతుంది, ఎట్లా? ఇలాంటప్పుడే ఎప్పుడైతే వారికి ఏ నక్షత్రం మీద పేరు వస్తుందో ఆ నక్షత్రం మీద పేరు పెట్టుకోవాలి.
ఓకే.
విన్నారా? మీకు ఇష్టం వచ్చినటువంటి దాని మీద పేరు పెట్టుకోవాలనుకుంటే జాతకంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విన్నారా? ఇప్పుడు మనము తులారాశిలో చూసుకున్నట్టయితే 8లో గురువు నడుస్తున్నాడు. గత 2-3 నెలల నుండి వీరికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఇంటా బయట వర్క్ ఎక్కువ అవ్వడం కావచ్చును, లేదా కాస్త హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఉదాహరణ కనుక మరి ఎవరైతే ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి రెండు జాతకాలు చూసి ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా వీరికి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓకే.
కనుక కన్ఫ్యూజ్ కాకుండా జన్మనామం వేరుంటుంది, వ్యవహారిక నామం వేరుంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడ్డటువంటి లగ్నము, దశ, అంతర్దశ, భుక్తి మాత్రమే ఫైనల్. ఇది గోచారం ఒక 35% మాత్రమే మీకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటూ వృశ్చిక రాశి వారికి 2021, 22, 23 నుండి బాగాలేదు. ఈ యొక్క 24లో అంటే ఎట్లా అంటే వీరు ఒక చిన్న అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు వృశ్చిక రాశి వారు గత 2-3 నెలల నుండి. ఇప్పుడు ఖడ్గం సినిమాలో రవితేజ గారు అంటారు కదా, ఒక చిన్న ఛాన్స్ అని, అట్లా వీరికి ఇప్పుడు నడుస్తుంది.
ఒక్క ఛాన్స్. ఓకే.
తప్పకుండా ఈ జూన్ నెలలో ఆ ఛాన్స్ రాబోతుంది వీరికి 100%.
Okay okay
ఎందుకంటే సప్తమాతు గురువు గురు మౌఢ్యమి కారణంగా రిజల్ట్ ఇవ్వలేదు ఇక్కడ మనకు.
okay.
వీరికి ఆల్రెడీ గత నెల నుండే రిజల్ట్ స్టార్ట్ అయ్యింది. గురు మౌఢ్యం ఉండడం చేత గురువు రిజల్ట్ ఇవ్వలేకపోయాడు. ఇప్పుడు గురు మౌఢ్యం అయిపోయింది. తప్పకుండా ఈ నెలలో జాక్పాట్ తగలబోతున్నది వీరికి, గన్ షాట్ వృశ్చిక రాశి వారికి.
ఓకే.
ఎందుకంటే 21, 22, 23, 3 సంవత్సరాలు అవుతుంది వీరు అధిక మొత్తంలో డబ్బు చూసైనా, అధిక మొత్తంలో వ్యాపారము సాగకుండా నత్తనడకగా సాగడమైనా, లేదా వ్యాపారం మొదలుపెట్టి తీసివేయడమైనా వీరందరికీ కూడా మైనస్ వాతావరణంగానే ఉంది. వీరికి స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, ఎన్నో అవమానాలు, ఎన్నో అవరోధాలు జరిగినవి. ఇక్కడ వీరి అదృష్టం ఏంది అంటే వృశ్చిక రాశి వారు 6వ స్థానంలో గురువు ఉంటూ వచ్చింది ఇన్ని రోజుల నుండి కూడా. పంచమ గురువు, అదేవిధంగా ఈ 21, 22, 23 పంచమ గురువు, అదేవిధంగా 6వ స్థానంలో గురువు ఉండడం చేత కొంత పర్వాలేదు. శత్రువుల నుండి, శత్రువులు అంటే ఎవరు, ఇవాళ రేపు 1,00,000 రూపాయలు ఎవరి దగ్గర మనం తీసుకున్నా, మనం ఎవరికైనా ఇచ్చినా వాడే శత్రువు
మనం ఇచ్చి అడిగిన శత్రువు అయిపోతాం.
అంతే. కనుక వీరు ఎవరి వద్దనో అప్పు చేసి ఉన్నారనుకుందాం, లేదా వీరే ఎవరికైనా ఇచ్చారనుకుందాం. ఈ 2021, 22, 23 ఇక్కడ ఇన్వెస్ట్ అయినా చేశారు, ఎవరినో నమ్మి ఎక్కడో ఇన్వెస్ట్ చేసి ఉన్నారు, అవి పోయినవి డబ్బులు. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు ఇంటి మీదకి వచ్చి గొడవలు కానీ లేదా వారి ప్రెషర్ కానీ తక్కువ ఉండేది. ఇప్పుడు సప్తమ గురువు, అదే అష్టమ గురువు, ఈ సప్తమ గురువులోనే వీరు బచాయించాలిగా. ఈ సప్తమ గురువు వచ్చినప్పుడే ఆ మనీ వసూలు చేసి వేరే వారికి ఇవ్వడం కానీ, లేదా చక్కటి మన ఉద్యోగం కానీ ఏది ఉన్నా కూడా సెటిల్మెంట్స్ అన్ని విషయాలలో ఈ యొక్క 2024 ఈ జూన్ నుండి 2025 జనవరి లోపు చేసేసేయాలి. విన్నారా?
June, July, August, September, October, November, December, జనవరి, 8 నెలలు. 8 నెలలలో ఏదున్నా పని చేసేసుకోండి. 8 నెలల తర్వాత మామూలుగా ఉండదు పరిస్థితి. విన్నారా? గురువు 8వ స్థానానికి వస్తాడు. 8వ స్థానానికి వస్తే ఫస్ట్ దెబ్బ కొట్టేది హెల్త్ మీద, రెండవది భార్యాభర్తలలో ఇబ్బందులు, మూడవది శత్రువులు ఇంటి దాకా రావడం, ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. కనుక మీకు vruschika rasi వారికి చాలా బాగుంది ఈ జూన్ నుండి, దాన్ని వినియోగించుకోండి. కానీ అర్ధాష్టమ శని మూలకంగా కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నవి. మానసిక ఆందోళన కావచ్చును, అదేవిధంగా స్థాన చలనంలో మార్పులు, మీరు పనిచేసే చోట కొంత చిన్న చూపు ఉండేటువంటి పరిస్థితి, ఇంకా అదేవిధంగా ఇంటా బయట ఏదో ఒక అసలు ఇంట్లో మనసున పట్టదు ఈ యొక్క vruschika rasi వారికి, ఇంట్లో కాలు నిలబడదు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నవి. కనుక తప్పకుండా vruschika rasi వారు శని సంబంధిత పాశుపత హస్త్రం కానీ లేదా రుద్ర హోమము కానీ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. vruschika rasi వారికి ఒకటే విషయము, కుజుని దృష్టి కూడా మీకు 12వ స్థానం మీద లగ్నం మీద పడబోతున్నది. కనుక ఈ 45 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. సప్తమంలో సూర్యుడు ఉన్నాడు అక్కడ, కనుక అసలు విషయం లేకుండానే గొడవలు అవుతాయి భార్యాభర్తలలో. ఏమైనా ఒక చిన్న మాట మాట్లాడినా కూడా పెడార్థం తీసేటువంటి పరిస్థితులు. కనుక ఈ యొక్క సూర్యుడు జూన్ 15 తర్వాత మిథునంలోకి వెళ్తే కొంచెం సెటరేట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. ఈ మనం చెప్పినటువంటి రెమెడీస్ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.
Okay, నమస్తే గురుగారు.
మహా.